హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. భగవంతునిపై అనురక్తియే భక్తి. అయితే సర్వత్రా నిండిన దైవత్వమును గుర్తించుటకు కొంతవరకు వ్యక్తిగతముగా ప్రయత్నం చెయ్యాలి. ఏ విధముగా చెయ్యాలి? ఈనాడు భక్తి భక్తి అని చెప్తూ వస్తున్నారు. భక్తి అనగా కేవలం రాగతాళముల చేత భజనలు గావించి ఇదే భక్తి అని భావించుకునేవారు కొంతమంది ఉంటున్నారు. ధ్యానం అనగా ముక్కు మూసుకొని మూల కూర్చొని చీకటిలో తన జీవితమును గడపటమని విశ్వసించేవారు ఉన్నారు. జ్ఞానమనగా గ్రంథములు వ్రాయటము, గ్రంథములు చదవటము ఇదే జ్ఞానము అని భావించుకునేవారే లోకములో ఈనాడు అధికముగా చలామణి అవుతున్నారు. జ్ఞానము అది కాదు, భక్తి ఇది కాదు, ధ్యానము అది కాదు. భక్తి అనగా లోక సంబంధమైన రాగద్వేషములకు లేక దూషణ భూషణములకు చలించక సమత్వమును వహించి, దివ్యత్వమును వరించి, దైవత్వమును ప్రేమించి తన ఆత్మతత్వము తాను పొందటమే నిజమైన భక్తి తత్వము. భగవంతుని పైన అనురక్తియే భక్తి. ఈ అనురక్తి అనేది ప్రతి మానవుని యందు కూడాను, ప్రతి వ్యక్తి యందు కూడాను ఉంటూనే ఉంది. ఈ భక్తి శక్తినిస్తుంది, భుక్తినిస్తుంది, రక్తినిస్తుంది, విరక్తినిస్తుంది, అనురక్తినిస్తుంది, ముక్తిని కూడా ఇస్తుంది. సర్వశక్తిమయమైనది కాబట్టి ఈ భక్తికి ఇంత విలువనిస్తూ వచ్చారు. ఏదో ధ్యానం చేస్తున్నాం, భజన చేస్తున్నాం, సాధన చేస్తున్నాం అనుకుంటున్నాం. వీటి ద్వారా భగవంతుడు మనకు ఏనాటికి లభ్యము కాదు. చిత్తశుద్ధికి మాత్రమే తాను లభ్యమవుతాడు. ఈ కర్మలన్నీ దేనికోసం వచ్చాయి? శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, వందనం, అర్చనం, దాస్యం, స్నేహం, ఆత్మనివేదనం, ఈ నవవిధమైన భక్తులను ఆచరించేది ఎందుకోసం? ఈ షోడశోపచారములు ఎందుకు మనకు నియమించారు? ఇవన్నీ కేవలం చిత్తశుద్ధి నిమిత్తమే.
కర్మలన్నీయు చిత్తశుద్ధి నిమిత్తమై ఏర్పడినవి. చిత్తశుద్ధి కలిగిన తర్వాతనే జ్ఞానసిద్ధికి మనం ప్రయత్నించాలి. అయితే ఈ సాధనలంతా భగవదన్వేషణ కోసం చేస్తున్నామనుకుంటారు చాలామంది. ఓం శ్రీ సాయిరామ్.